నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి కొత్త రకంగా రాజకీయ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇది నిజం. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎవరైతే మాజీలుగా ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు జనసేన పార్టీలోకి, tdp పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అది ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఉన్నటువంటి వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ. అయితే అందరి దృష్టిలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ రానున్న రోజుల్లో ఖాళీ అవుతుంది, ఇక అయిపోయింది అని అనుకుంటున్నారు. అక్కడే అందరు పప్పులో కాలేస్తున్నారు. ఇప్పుడు దాకా ఎవరైతే ఉండి అవకాశవాదులుగా ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిలో ఒక కొత్త రకం ఉంది. ఏంటంటే అప్పటికప్పుడు ఒక లీడర్ను క్రియేట్ చేయగలడు, తయారు చేయగలడు. ఆ సామర్థ్యం అతనికి ఉంది. ఎందుకంటే 2019-14 నుంచి చూడండి ఒకసారి, రాజకీయ అనుభవం లేని వాళ్ళని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి సందర్భం. వాళ్ళని ఎమ్మెల్యేలు చేస్తున్నాడు, ఎంపీలు చేస్తున్నాడు. అవునా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనం అనుకున్నంత సులభంగా రాజకీయాలను వదిలిపెట్టిపోతాడా అంటే కాదు. ఎందుకంటే మొండోడు, మొండోడు గట్టోడు. కానీ చంద్రబాబు లాంటి రాజకీయ చతురత కలిగినటువంటి వ్యక్తిని ఢీకొట్టగలడా అంటే ఢీకొట్టగలడే అనుకోవాలా. అదే పందాలో అతని ప్రణాళిక అంతా కూడా నడుస్తుంది. ఎందుకంటే ఊహించినటువంటి పరిణామాలు అయితే జరుగుతాయి. ఊహించినటువంటి వ్యక్తులైతే వైసీపీకి సపోర్టర్గా వస్తారు. రానున్న రోజుల్లో ఏ పార్టీ వాళ్ళు కూడా ఊహించరు. ఇప్పుడు ఎవరైతే బీసీ వాళ్ళందరినీ కూటమి ప్రభుత్వం లాక్కుంటుందో, బీసీ ఓట్ బ్యాంక్ వస్తుంది అని అనుకుంటున్నారు. నాయకులను చూసి ఎప్పుడు కూడా ఓట్ బ్యాంకు కన్వర్ట్ కాదు. అది కొంత పర్సెంట్ వరకే. కానీ లోకల్ స్టాండర్డ్స్ అని కొన్ని ఉంటాయి. ఒకటి, రెండు, అడ్మినిస్ట్రేషన్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. మూడు, ప్రజలకి సులభమైనటువంటి పంద ఏ ప్రభుత్వం ఇచ్చిందనేది కూడా చూస్తారు. సో దాంతో పోల్చుకుంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి 40% ఓట్ బ్యాంక్ అట్టే ఉంది, స్టిల్ ఉంది. ఆ ఓట్ బ్యాంక్ని కొల్లగొట్టేటటువంటి ప్రయత్నాలు అయితే ఏ ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి, కూటమి ప్రభుత్వం కూడా చేయలేకపోతుంది. కానీ ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి కొత్త పొలిటికల్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు. అందుకే ఊహించినటువంటి వ్యక్తుల్ని తెర మీదకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కానీ ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది చూడాలి. Thank you.